Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని ఎనభై ఒకటో భాగం. విరాజ్ చేసిన పనికి నిత్య షాక్ అయి బొంగురు కప్పలా నోరు తెరిస్తే కృష్ణ నిత్య మీద కోప్పడుతూ, ఏంటి నీతో ఆ మాటలు? విరాజ్ ఏదో మాట్లాడడానికి ఫ్రెండ్షిప్ కొద్దీ వస్తే ఇలా మాట్లాడుతావా? అసలు కొంచెమైనా బుద్ధిందా అని అరిచాడు. నిత్య షాక్ నుంచి తేరుకొని పళ్ళు నూరుకుంటూ విరాజ్ వైపు షార్పుగా ఒక చూపు చూసి, అది కాదు అన్నయ్య అని అనేలోపు విరాజ్ మాట్లాడుతూ, వదిలేయండి కృష్ణ గారు, మీ చెల్లెలికి నేను రావటం ఇష్టం లేదేమో, ఎంతైనా ఇది మీ కంపెనీ కదా, ఈ కంపెనీలో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అనేది తను డిసైడ్ చేసుకోవచ్చు కదా, తనకి నేనంటే ఎందుకో పడటం లేదు, అందుకే ఇలా చేస్తుంది. నో ప్రాబ్లం కృష్ణ గారు, మనం మరోసారి కలుద్దాంలే, అది కూడా బయట అని మరో అడుగు ముందుకు వేసేలోపు కృష్ణ విరాజ్ చేతిని పట్టుకుని, దాని మాటలు పట్టించుకోకండి విరాజ్, పైగా నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయాలి, దానికోసమే నేనే మీ దగ్గరికి రావాలనుకున్నాను, కానీ మీరే నా వచ్చారు అని నిత్య వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు వెళ్ళి నీ వర్క్ చేసుకోపో నీతు, విరాజ్ నాతో మాట్లాడటానికి వచ్చాడు, నీతో కాదు, మరి నాకు లేని ప్రాబ్లం నీకేంటి అని అన్నాడు. విరాజ్ నిత్య వైపు చిలిపిగా చూస్తూ కళ్ళెగరేయగానే నిత్య పళ్ళని పళ్ళ పొడి చేసేస్తూ, మీ ఇష్టం వచ్చినట్టు చావండి అని విరాజ్ వైపు చూస్తూ, వాడు ఏం మాట్లాడినా సరే గొర్రెల తల ఊపకుండా నిజాలు తెలుసుకో అన్నయ్య అని చెప్పి రుసరుసలాడుతూ బయటికి వెళ్ళిపోతే కృష్ణ అయోమయంగా వెళ్తున్న నిత్య వైపు చూస్తూ, ఇదేంటి ఇదేం మాట్లాడింది అసలు అని మనసులో అనుకున్నాడు. విరాజ్ బాధగా మొహం పెట్టి, నా కోసం మీ చెల్లెల్ని ఎందుకు కృష్ణ గారు బాధ పెట్టడం, ఎందుకో తనకి మొదటి నుంచి నేనంటే నచ్చను, బహుశా అందరితో ఫ్రెండ్లీగా ఉంటా కదా, తనతో అలాగే ఉండటానికి ట్రై చేయటం వల్లేమో అని అన్నాడు. అదేం లేదులేండి విరాజ్ గారు, దానికి కొంచెం కోపం ఎక్కువ, దానికి నచ్చని పనులు చేసినప్పుడు ఇలాగే ఎవరో ఒకరి మీద ఎగురుతుంది, ఇప్పుడు కూడా అలాగే ఏదో ఎవరో ఒకరి మీద ఎగురుతుంది. ఇప్పుడు కూడా అలాగే ఏదో జరుగుంటుంది, అందుకే మన మీద ఫైర్ అవుతుంది. మీరు కూర్చోండి, చేయాల్సింది చేస్తున్నారు కదా అని విరాజ్కి తన విరాజ్ని తన ఎదురుగా చైర్లో కూర్చోబెట్టి ప్యూన్తో రెండు జ్యూసులు తీసుకురమ్మని చెప్పి, చెప్పండి విరాజ్ గారు, ఏం మాట్లాడటానికి వచ్చారు అని నవ్వుతూ అడిగాడు. ఏం లేదు అండి, ఇంట్లో బోర్ కొడుతుంది. ఇప్పటి వరకు వర్క్లో బిజీ అయి ఉన్నాను కదా, సడన్గా ఇలా ఉండటంతో ఏం చేయాలో అర్థం కాక ఇలా వచ్చేసాను. మీకేమైనా హెల్ప్ కావాలంటే నేను చేస్తాను, ఫ్రీగానే మీరు నాకు శాలరీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని నవ్వుతూ సరదాగా అన్నాడు. ఇక్కడ మీ ఏం వర్క్స్ ఉంటాయి చెప్పండి మీరు చేయటానికి? మీకు అంత బోర్గా అనిపిస్తే అలా సిటీ మొత్తం చక్కర్లు కొట్టాల్సింది. చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు కదా, పైగా మన సిటీ కూడా చాలా మారిపోయింది, కొత్త కొత్తవి చాలా చేరిపోయాయి, వాటిని చూడాల్సిందే అని నవ్వుతూ అన్నాడు కృష్ణ. ఆ ఏమున్నాయిలేండి, ఇవన్నీ ఎప్పుడూ చూసేవే కదా అని కృష్ణ వైపు చూస్తూ, if you don't mind నేను మిమ్మల్ని కృష్ణ అని పిలవచ్చా? ప్రతిసారి కృష్ణ గారు అంటూ ఏదో నాకంటే చాలా పెద్దవాళ్ళని పిలిచినట్టు పిలవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎంతైనా మీరు నాకు మీరు కూడా నా వయసు వారే కదా, ఏమంటారు అని అడిగాడు విరాజ్ నవ్వుకుంటూ. నేను అదే చెప్పాలనుకున్నానండి అని అప్పటి వరకు తన క్యాబిన్లో ఉన్న భానుని గమనించలేదు వాళ్ళు. ఎవరు భాను విరాజ్ని చూడలేదు. విరాజ్ని చూడటమే షాక్ అయ్యింది. అంతకంటే ఎక్కువ షాక్ కృష్ణ నిత్యతో బిహేవ్ చేసింది. నిత్య కృష్ణని అన్నయ్య అని పిలవటం, కృష్ణ కూడా తనని ఏమీ అనకపోవటం, నిత్య రుసరుసలాడుతూ వెళ్ళిపోవటం, కృష్ణ విరాజ్ తనని పట్టించుకోకుండా మాట్లాడుకోవటం చూసి తన చైర్లో కూర్చొని అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటూ వాళ్ళ వైపే చూస్తూ ఉంది. నేను అదే అనుకుంటున్నాను విరాజ్, బట్ మీరేమనుకుంటారు అని నేను సైలెంట్గా ఉన్నాను అని అంటూ ఉండగానే, మీరు కూడా కొట్టిపారేయండి నన్ను, మరి పెద్దవాడిని చేసేయకండి, ఇంకా పెళ్లి కూడా కాలేదు నాకు అని నవ్వుతూ అన్నాడు విరాజ్.
నువ్వు చాలా కామెడీగా మాట్లాడతారే, మీ నీ మాటలు వింటే ఎవరు ఎంత డిప్రెషన్లో ఉన్న వాళ్ళైనా సరే వెంటనే నవ్వేస్తారు అని కృష్ణ నవ్వుతూ అనగానే భాను పళ్ళు నూరుకుంటూ ఎందుకు నవ్వరు, నవ్వుతారు అని విరాజ్ వైపు కోపంగా చూసి చూసింది. అలాంటిదేమీ లేదు కృష్ణ, నువ్వే కొంచెం ఎక్కువ చేసి చెప్తున్నావు. ఏదో జస్ట్ నవ్వించటానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఎంతైనా నువ్వు నాకు నాలుగు రకాలుగా మంచి చేస్తుంది కదా అని నవ్వుతూ అన్నాడు విరాజ్. హా your correct అని ఇంతలో ప్యూన్ వచ్చి జ్యూస్ ఇవ్వటంతో హ్యాబిట్ అని ఒక గ్లాస్ విరాట్ చేతిలో పెట్టి కృష్ణ మరో గ్లాస్ తీసుకునేలోపు భాను వాళ్ళ వైపు చూస్తూ ఉండటం గమనించి అయ్యో ఇంతవరకు భాను ఉన్న విషయమే మర్చిపోయానే, తనకి జ్యూస్ కూడా తెప్పించలేదు అనుకుంటూ కంగారుగా భాను నువ్వు ఈ జ్యూస్ తీసుకో అని అన్నాడు. అప్పటి వరకు క్యాబిన్కి ఒక మూల ఉన్న భానుని గమనించని విరాజ్ కూడా భాను పేరు వినటమే త్యాగే జ్యూస్ పొలమారి దగ్గుతూనే అనుమానంగా తన తనా కాదా అంటూ అటువైపు చూసేసరికి భాను కొట్టేసేలా విరాజ్ వైపు పళ్ళు బిగబెట్టి వద్దు సార్ నాకు వర్క్ ఉంది అని నీకుంది నా చేతుల్లో అని సైగ చేసి వర్క్లో పడిపోతే విరాజ్ గతుక్కుమని దగ్గుతున్న గొంతుతో తల మీద తట్టుకుంటూ ఎదురుగా ఉన్న కృష్ణ వాటర్ గ్లాస్ దించకుండా తాగేసి భాను అనేలోపు కృష్ణ కంగారుగా ఏమైంది విరాజ్, పొలమారింది నీకు అని అడిగాడు. విరాజ్ వెర్రి నవ్వు నవ్వుతూ ఏమీ లేదు కృష్ణ, ఏదో ఆలోచనలో తాగేశాను కదా అందుకే ఇలా పొరబోయింది, పట్టించుకోకండి అని చెప్పి భాను వైపు చూస్తే భాను వర్క్ చేసుకుంటూ ఉంది. ఓ నీకు చెప్పలేదు కదా, భాను నాకు హెల్ప్గా నా క్యాబిన్లో ఉంటూ వర్క్ చేసుకుంటుంది. ఇంతవరకు నువ్వు తనని గమనించలేదు కదా, అందుకే మా చూడలేకపోయావు. భాను ఇతను నా ఫ్రెండ్ విరాజ్, నిన్నే అమెరి నిన్నే పరిచయం అయ్యాడు, అమెరికా రిటర్న్ అని నవ్వుతూ అన్నాడు. ఓ ఓకే సార్ అని విరాజ్ వైపు చూసి హలో విరాజ్ గారు అని నవ్వుతూ పలకరించింది. విరాజ్ ఏడుపు మొహంతో భాను వైపు చూస్తూ అది కాదు భాను అని అనేలోపు భాను మాట్లాడొద్దని సైగ చేయటంతో నోరు మూసుకొని ఓకే కృష్ణ ఇక నేను బయలుదేరుతాను అని టెన్షన్గా పైకి లేచాడు.
అదేంటి విరాజ్, ఏదో మాట్లాడాలని అన్నావు కదా, ముఖ్యంగా నేను నీతో ఒక విషయం డిస్కస్ చేయాలి. If you don't mind ఇప్పుడు మాట్లాడితే నాకు కొంచెం క్లారిటీ వస్తుంది. ప్లీజ్ ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే అని రిక్వెస్ట్ చేశాడు తన చెల్లి చెల్లెలి జీవితం కోసం ఆలోచిస్తూ. కృష్ణ అంతగా రిక్వెస్ట్ చేస్తూ ఉంటే విరాజ్ వెళ్ళలేక మళ్ళీ చైర్లో కూలబడి చెప్పు కృష్ణ అనగానే కృష్ణ స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తూ, నీకు మా నిత్య అంటే ఇష్టమా విరాజ్ అని అడిగాడు. దెబ్బకి విరాజ్ ఉలిక్కిపడి కృష్ణ వైపు చూస్తూ, ఏమైంది కృష్ణ, ఎందుకలా అడుగుతున్నావు అని అడుగుతుంటే ముందు చెప్పు విరాజ్ అని అడిగాడు. అది అదంటే అని ఓరగా భాను వైపు చూస్తూ ఉంటే భాను కూడా కళ్ళు మాత్రమే పక్కకి తిప్పి చూస్తూ ఏం చెప్తాడా అని వింటూనే ఉంది. చెప్పు విరాజ్, పర్వాలేదు, నేను ఏ విషయమైనా పాజిటివ్గా తీసుకుంటాను అని అనగానే విరాజ్ కూడా ఎలాగైనా తెలియాల్సిన విషయమే కదా అని గాఢంగా ఊపిరి పీల్చి వదిలి, అవును కాలేజ్ టైం నుంచి నేను ప్రేమిస్తుంది నిత్యనే, బట్ తను నన్ను ఎప్పుడూ ఇష్టపడలేదు, అసలు ఫ్రెండ్గా కూడా చూడలేదు. తను రిజెక్ట్ చేసిందన్న బాధలోనే నేను ఒంటరిగా అమెరికా వెళ్ళిపోయాను. సారీ ఇలా అంటున్నందుకు, బట్ తనంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటికీ కూడా నిన్న చెప్పిన స్టోరీ మొత్తం మీ చెల్లిదే, మీ చెల్లికి కూడా ఆ విషయం తెలుసు, అందుకే తను నా మీద అంత సీరియస్గా ఉంది. మీకు ఇష్టం లేకపోతే చెప్పేయండి, ఇప్పుడే డ్రాప్ అవుతాను అని సీరియస్గా అడిగాడు. కృష్ణ చాలా సంతోషంగా, నో నో విరాజ్, నువ్వు నాకు బాగా నచ్చావు, నా చెల్లికి కూడా నేను పెళ్లి చేయాలి కదా, వేరే ఎవరో తెలియని వ్యక్తిని తీసుకువచ్చి పెళ్లి చేసి రేపటి రోజు నిత్య ఎవరినో ప్రేమించిందని తెలుసుకుని టార్చర్ చేసే వాళ్ళకంటే అన్నీ తెలిసి తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్న నువ్వైతే తనని బాగా చూసుకుంటావన్న నమ్మకం నాకుంది. పైగా నువ్వు బయటికి అల్లరిగా కనిపిస్తావే కానీ బాధ్యత తెలిసిన మనిషివని నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. బట్ నా చెల్లి అని కొంచెం నసుగుతూ ఉన్నాడు. విరాజ్ మొహంలో పెట్రోమాక్స్ బల్బులు వెలుగుతూ, అంటే నీకు మీ చెల్లిని నేను ప్రేమించడంలో ఎటువంటి అభ్యంతరం లేదా అని ఎగ్జైటింగ్గా అడిగాడు.
హా, నా చెల్లికి కూడా పెళ్లి వయసు వచ్చింది, దానికి పెళ్లి చేయాలి, ఆ తర్వాత నేను కూడా చేసుకోవాలి కదా అని ఓరగా భాను వైపు చూస్తూ అన్నాడు. వీరా సంతోషంగా పైకి లేచి కృష్ణ దగ్గరికి వెళ్ళి తనని హత్తుకొని, thank you thank you so much బావా, నేను ఈ విషయం చెప్పటానికి నీ దగ్గరికి వచ్చాను, కానీ నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో అన్న భయంతో ఆగిపోయాను. బట్ నువ్వు మాట్లాడిన మాటల వల్ల నాకు ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఖచ్చితంగా మీ చెల్లిని పడేసి నా భార్యని చేసుకుంటాను. బట్ నా గురించి కూడా మీకు తెలియాలి కదా అని దూరం జరిగి అన్నాడు Viraj. Thank you for listening and please like, share, comment and subscribe.